హాయ్ అండి. బీరకాయలు ఇవి కొన్నే ఉన్నాయి, రెండే ఉన్నాయి అనేసి నేనేంది వీటికి వీటితోటి బీ బీరకాయ చట్నీ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు తీసుకొని బీరకాయ ముక్కలు మంచిగా గీకి, పెద్ద పెద్ద ముక్కలే ఉండాలి, ఎందుకంటే మనం మిక్సీలో వేస్తాం కదా, రోట్లో వేస్తేనేమో పర్లేదు కానీ మిక్సీ రోలు లేకుంటే మిక్సీలో వేస్తాం కదా, అందుకే కొంచెం పెద్దగా ఫ్రై చేసినప్పుడు కూడా కొంచెం ఇదైపోతాయి. అందులో నువ్వులు మనము నువ్వులు వేపుకొని నువ్వులు సరిపడాన్ని ఇన్ని మెంతులు, మళ్ళీ ధనియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకొని మంచిగా కొంచెము మనం వేపుకోవాలి వీటిని. ధనియాలు ఇవన్నీ కలిపి కొంచెం ఎర్రగా అయ్యేటట్టు వేపుకొని మిక్సీకి వేసుకోవాలి చల్లారినాక. ఇలా మొత్తం మంచిగా ఎర్రగా వేపుకోవాలి. చింతపండు చింతపండు కూడా వేయాలండి. కామ్ ఇలా కా సరిపడేంత చింతపండు వేసుకోవాలి, పులుపు అనేది లేదు కదా, అందుకోసమని దీనికి నువ్వులు ఇవన్నీ మిక్సీకి వేసినాక మళ్ళీ మనం ఇంత చింతపండు వేసుకోవాలి. ఎర్రగా అయిపోయినాయి, తీసేసి చల్లార పెట్టుకోవాలి. ఇక అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బీరకాయలు మనము మంచిగా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఇది చేసుకొని
Your bachelor of computer with P H D counsel.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి అవి.
How the hell do you know they even have a police? I read this novel in elementary school.
పచ్చిమిరపకాయలు అయిపోయినాక ఇలా అయిపోయినాయి ఎర్రగా ఇవి. ఇవి అయిపోయినాక మనం బీరకాయ ముక్కలు వేసుకొని దోరగా వేపుకోవాలి.
You read enough, you know when it's what I like to read. You white guy from Ohio.
ఇదిగోండి బీరకాయ ముక్కలు
What kind of drug dealer acts like cop with a rifle and got a briefcase full of pot, right? We should hire you. I'd give you twenty-five
దోరగా వేపుకొని మామూలుగా
I'll take it. Unfortunately, you're the only you did not go to law school.
పక్కన పెట్టుకోవాలి. ఇవి వేగాక
You haven't even done any law school. What if I told you that I consume knowledge like no one you've ever met and actually
కొంచెం మూత పెడితే మంచిగా వేగుతాయి.
That's far really
చూస్తున్నాను వేగావా లేవా అనేసి.
Anything.
కొంచెము వేగలేదు, ఇంకొంచెం సేపు ఉంచి,
Simple liability agency is based on
లేకపోతే కసకస అంటాయి. అలా కాకుండా మంచి కొంచెము మరీ మెత్త కాకుండా మరీ గట్టి గట్టి కాకుండా నూనెలో వేపుకున్నాక ఇలా అయిపోయింది కదా, ఇక తీసేసుకోవాలి.
I earned it when I studied for the bar.
నేనైతే పసుపు వేయట్లేదండి, పసుపు పోపులో వేద్దామనేసి అయిపోయింది.
All right, this is what I'm telling you.
ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ప్రతి చట్నీలో ఎల్లిపాయలతోటే టేస్ట్ ఉంటుంది. నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ కలిపి మళ్ళీ వెల్లుల్లి కలిపి మిక్సీ చేసుకోవాలి.
Violations arise.
ఇంత సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇందులో సరిపడేంత.
Sexual probation measures are impossibly loose post two thousand seven.
నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తున్నాను.
Okay, well, this is all.
సరిపడేంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాక మిక్సీ పట్టేసి ఇలా అయిపోయినాక వీటిని పచ్చిమిరపకాయలు
Waiting for you.
తగినన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. ఏ కూరగాయలైనా పచ్చడి చేసుకోవచ్చు మిగిలిపోయిన వాటితోటి. కొన్ని రెండు మూడు ఉన్నాయనుకోండి మిక్స్డ్ కూడా చేసుకోవచ్చు. అసలు నాకు రెండు మూడు బీరకాయలు ఉండే కాబట్టి నేనైతే పచ్చడిలాగా చేశాను. టేస్ట్ వేరే ఉంటుంది కదా పచ్చడితోటి, చాలా బాగుంటుంది. కూర కన్నా బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి.
Convincing me.
ఒకసారి ట్రై చేసి చూడండి.
Turns out we sold it to
ఇలా మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెము కచ్చపక్కనే మిక్స్ చేసుకోవాలి. ముక్కలు వేసినాక ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు
and I've been wishing for more junk ever since.
వేసుకొని
Let me tell you something. This isn't elementary school. This is hard work, long hours, high pressure. I need a grown goddamn man. You give me this, and I will work as hard as it takes to school those Harvard douches into the best lawyer you have ever seen. I'm inclined to give you a shot, but what if I decide to go another way? I say that's fair. Sometimes I like to hang out with people who have right.
ఉల్లిపాయ పొట్టి మిరపకాయలండి
Move over. I'm emailing the firm at this hour.
ఎర్రగా అవుతున్నాయి కదా, జీలకర్ర అయిపోయినాక కొంచెం మినపప్పు వేసాను నేను అందులో.
Start a week from Monday.
పప్పు చట్నీలో వస్తే చాలా టేస్ట్ అనిపిస్తుంది. కొంచెం ఎర్రగా అయినాక
I assume that's all drug people have to that. You read books,
ఎర్రగా అయ్యేదాకా ఉంచేసి,
that's what they do.
Already oil చాలా ఫ్రై అయినాయి కదా, అందుకని నేను కొంచెం వేసాను పోపుకి.
You read other guys another day. You're never
లేనాక కలమాకు అవన్నీ వేసినాక ఇంత పసుపు వేసుకొని లాస్ట్కు స్టవ్ బంద్ చేసినాక పసుపు వేయాలి. ఎందుకంటే నల్లగా అయిపోతుంది పసుపు పోపులో.
ఆ చట్నీ మిక్సీ చేసాం కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలి. ఇక స్టవ్ బంద్ చేసి అది మొత్తం కలిసిపోతుంది. టేస్టీ టేస్టీ దొండగా బీరకాయ పచ్చడి అండి. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడండి ఎంత బాగుందో.